రిఫైనరీ ఏ ప్రాంతంలో ఉంది? గురు గోవింద సాగర్ రిఫైనరీ ఏ ప్రాంతంలో ఉంది? Punjab Bathinda. Option 1 is the right answer. 12వ ప్రశ్న, కింది వాటిలో తూర్పు తీరంలో ఏర్పాటు చేసిన మొదటి చమురు శుద్ధి కర్మాగారం ఏది? కింది వాటిలో తూర్పు తీరంలో ఏర్పాటు చేసిన మొదటి చమురు శుద్ధి కర్మాగారం ఏది? ఆప్షన్ 3 విశాఖపట్నం. 13వ ప్రశ్న, యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1967. 14వ ప్రశ్న, mineral heartland of India అని దేనిని పిలుస్తారు? Mineral heartland of India అని దేనిని పిలుస్తారు? తెలంగాణ పీఠభూమి, మాల్వా పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి, బాగెల్ అండ్ పీఠభూమి. చోటా నాగపూర్ పీఠభూమి. 15వ ప్రశ్న, కింది వాటిలో హెచ్బిజే పైప్ లైన్కు సంబంధించని రాష్ట్రం? కింది వాటిలో హెచ్బిజే పైప్ లైన్కు సంబంధించని రాష్ట్రం? మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్.
Chhattisgarh is the right answer. 16వ ప్రశ్న, మాంగనీస్ గనులకు సంబంధించి కింది వాటిని జతపరచండి. ఒక సైడు ABCD రూపంలో గనులు ఇవ్వడం జరిగింది, 1 2 3 4 రూపంలో రాష్ట్రం ఇవ్వడం జరిగింది. సరైన సమాధానాన్ని ఎంచుకొని కామెంట్ రూపంలో తెలియజేయండి. 16వ ప్రశ్న, Chitradurga Karnataka, Pernem Goa, Madhya Pradesh, Odisha. So option 1 is the right answer. 17వ ప్రశ్న, కింది రాగి గనుల్లో సరికాని జతను గుర్తించండి. జార్ఖండ్ హజారీబాగ్, హిమాచల్ ప్రదేశ్ అల్మోరా, రాజస్థాన్ ఖేత్రి, మహారాష్ట్ర బాలాఘాట్. సరికాని జత హిమాచల్ ప్రదేశ్ అల్మోరా, మహారాష్ట్ర బాలిఘాట్. Option 1 is the right answer. Sakhalin చమురు క్షేత్రం ఏ దేశంలో ఉంది?
సకాలిన్ చమురు క్షేత్రం ఏ?
Option 3 Russia. 19వ ప్రశ్న, ఒడిశాలోని సుకిందా దేనికి ప్రసిద్ధి? ఒడిశాలోని సుకిందా దేనికి ప్రసిద్ధి? క్రోమైట్, బాక్సైట్, కాపర్, బొగ్గు. Option 1 chromite. 20వ ప్రశ్న, మార్గేరిటా బొగ్గు నిక్షేపాలు ఉన్న ప్రాంతాన్ని గుర్తించండి. మార్గేరిటా బొగ్గు నిక్షేపాలు ఉన్న ప్రాంతాన్ని గుర్తించండి. Assam, Meghalaya, Manipur, Karnataka. Option 1 Assam.